కదలిరా <tadalira>, కదలిరా <tadalira, tadalira, tadalira. tadalira> మన మెడలెక్కి కూర్చుంది చుట్టూ ఉన్న ఎవరిని బతకని బేయ్ వేర్లు పెంచే ధైర్యం రారా ఈ కలి ఆ కలికి బలైంది చాలు తెలుగు జాతి తిరుగుబాటు నేటితో మొదలు కదలి కదలి కదలిరా దలిత దళిత

ఈ రోజు మన అందరికీ మన ఆత్మీయ బంధువు ఈ ఆంధ్రుడికి ఈ ఆంధ్రుడికి ఒక ఆత్మ బంధువు ఈరోజు ఒక ఇద్దరు కలయిక అద్భుతమైతే రేపు రాబోతున్న ప్రభుత్వానికి మరొక అద్భుతం అవుతుందని మీ అందరికి తెలియజేసుకుంటూ ఈ రోజు విజయనగరం అంటే ఆ రోజు పివి రాజు గారి నుంచి ఈ రోజు పోస్పాటి అశోగ్ గారి నుంచి నీతి ధర్మం పరిపాలన అందించే నాయకత్వానికి ఈ విజయనగరానికి అద్భుతమైన పరిపాలన అందించిన పోస్పేట అశోగ్ పద గారికి మన నాయక చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మరితమ్మ నాయకత్వంలో మనం అందరం కూడా ఈరోజు ఒక ఆనందం కొరుతుంది ఇది ఎన్నికల సభ లేదు విజయవంత సభలాగా ఉందని గౌరవంగా చెప్పుకుంటూ ఈరోజు వారి నాయకత్వంలో నాకు పార్టీ అధిష్టానం ఎన్డీఏ కూటమి అవకాశం ఇచ్చి నీతి ధర్మం పరిపాలించిన అశోగర్బో పంపించి గౌరవించిన మన చంద్రబాబు నాయుడు గారికి పవన్ అన్న గారికి బీజేపీ నాయకత్వానికి కొందరు తెలియజేసుకుంటూ ఈరోజు నీతి ధర్మం పరిపాలించిన ఈ విజయనగరం సామ్రాజ్యంలో మన నాయకత్వాన్ని బలిపతం చేసి మన అమత మేడం గారికి నాకు భారీ మేజని వారి ద్వారా కోరుకుంటూ ఈరోజు చాలా ఉత్సాహం చాలా ఆనందం మా అశోకర్పతి మహాను వ్యక్తి కూడా ఈరోజు మిమ్మల్ని ఉత్సాహపరిచి మనందరికి స్ఫూర్తి ఇచ్చారు వారికి ఈ రోజు వారికి మాట ఇస్తున్నాను సార్ సమక్షంలో ఈ రోజు చెప్తున్నాం ఆయన కేంద్ర మంత్రిగా రాష్ట్ర మంత్రిగా ఒక ఎంపీగా ఒక ఎమ్మెల్యేగా పరిపాలన చేసి మచ్చలేని నాయకత్వం ఏదో చేశారు మా ఇరువురం కూడా అదే నాయకత్వం ఇచ్చి మన నాయకత్వాన్ని గిఫ్ట్ ఇస్తామని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ఈ అవకాశం ఇచ్చిన హృదయపూర్వం చేసుకుంటూ జై హింద్ జై తెలుగుదేశం జై జై యూ నేషనల్ పార్టీ ప్రెసిడెంట్ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి పాలిట్ బ్యూరో సభ్యులు పూజపాటి అశోక్ బజపతి రాజ్ గారికి తెలుగుదేశం జనసేన బీజేపీ కార్యకర్తలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను అయితే ఈరోజు మనం విజయనగరంలో మనందరికీ తెలిసిన విషయమే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు ప్రతిరోజు నేను అందుబాటులో ఉంటానని చెప్తా ఉంటారు అది ఎంత విచిత్రమైన అందుబాటు అనేది మనందరికీ తెలిసిన విషయమే ఆయన బలవంతలు వసూళ్ళు చేసి ఎక్కడ బిజినెస్ ఉన్నా ఎవరికైనా ఒక షాప్ ఉన్నా ఎవరికైనా ఒక హోటల్ ఉన్నా ఎవరికైనా ఒక హాస్పిటల్ ఉన్నా అయినా ఆ హాస్పిటల్లో అయినా షాప్లో అయినా వాటాలు కావాలి లేకపోతే ఆయన చిట్ ఫండ్స్లో ఆయన వాళ్ళు చెప్పి ఆయన చెప్పిన అమౌంట్ పెట్టాలి లేకపోతే వాళ్ళు ఏమీ చేయలేరు అలాగే ఎమ్మెల్యే ఎవరిని వదిలేద్దు ఆయన చిన్న అంటే మెకానిక్ ఆఖరికి వదలలేదు అయినా అంటే మెకానిక్ అంటే లారీలు రిపేర్ చేసే వాళ్ళు రిపేర్ చేసే వాళ్ళు బైకులు రిపేర్ చేసే వాళ్ళు నుంచి కూడా బలవంత వసూళ్లు చేస్తున్నారు అనేది మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను ఈ విధంగా మన రాష్ట్రం వెళ్ళిపోతుంది మన ప్రశాంతమైన విజయనగరంని మొత్తం పాడు చేసి డ్రగ్స్ డ్రగ్స్ విజయనగరం చేసేసారు ఎప్పుడైనా సరే మన విశేష నగరంలో ఎప్పుడు ప్రశాంతంగా ఉండేది విచ్చలు విడిగా ఇక్కడ డ్రగ్స్ దొరుకుతా ఉంది అయితే ఇప్పుడు పెద్దలు మాట్లాడతారు నేను ముగిస్తాను అయితే మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ సైకో పోవాలి సైకో పోవాలి సైకో बाय बाय वाईसीपी हमारा भारत महान हमारा भारत महान की जय